యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా వందనాలు. ఈ దిన వాక్యధ్యాన నిమిత్తము అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయము పదమూడవ వచనం చదువుకుందాము. కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి.
దేవునికి స్తోత్రం. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. క్రీస్తునందున్న ప్రియ సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ఆత్మీయులారా, పరిశుద్ధులారా, ప్రభు చేత ప్రత్యేకంగా ఏర్పాటు చేయబడిన వారులారా, అభిషిక్త దైవ జనాంగమా, లోకములో నుంచి వేరు చేయబడిన వారులారా, లోకమునకు ఉప్పై ఉన్న వారులారా, లోకమునకు వెలుగై ఉన్న వారులారా, ద్రాక్షావల్లి అయినటువంటి క్రీస్తుతో అంటగట్టబడినటువంటి తీగలారా, మీ అందరికీ ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఇది దేవుడు ఏర్పాటు చేసినటువంటి దినము. ఇది యెహోవా ఏర్పాటు చేసిన దినము. This is the day that the Lord has made. ప్రభు మన కోసం ఏర్పాటు చేసిన దినము. అనగా ప్రభు మనల్ని ఈరోజు జీవింపజేయడానికి నిర్ణయించాడు. మన లైఫ్ని ఈరోజు ఎక్స్టెండ్ చేశాడు. మన ఆయుష్ను ఈరోజుకు పొడిగించాడు. దేవుని స్తోత్రం, హల్లెలూయా. సమయంలో మనం చిన్న ప్రార్థన చేసుకుందాం. చిన్న ప్రార్థన చేసుకుని కార్యక్రమంలో మనం ముందుకు సాగుదాం. చిన్న ప్రార్థన చేసుకుందాం. స్తోత్రం, స్తోత్రం. పరిశుద్ధమైన మా దేవా, మహోన్నతుడా, మహాగణుడా, మీ నామాన్ని స్తుతిస్తున్నాం. ఈ సమయంలో నాయన మీ సన్నిధానానికి వస్తున్నాం, మీ కృపాసనాన్ని సమీపిస్తున్నాం. మాటి మాటికి గోజాడడానికి, సిగ్గుమాలి మాటి మాటికి అడగడానికి, ప్రాధేయపడడానికి, బతిమలాడుకోవడానికి, అభ్యర్థించడానికి మీరు మాకు ఇచ్చిన మంచి అవకాశం కొరకే మీకు వందనాలు. మేము నీ సన్నిధిని విడిచి ఎక్కడ ఈ పనులు చేయగలం ప్రభువా? సమయంలో మిమ్మల్ని స్తుతిస్తున్నాం. ఈ సమయంలో తండ్రి మీకు వందనాలు, మీకు వందనాలు చెల్లిస్తున్నాం.
ప్రభువా, మరి ముఖ్యంగా మా ప్రియ సహోదరి పద్మా పాల్ గారి కొరకే మీకు వందనం చేస్తున్నాం. గత దినాల్లో తనకు సర్జరీ జరిగింది, అందును బట్టి మీకు వందనం చేస్తున్నాం. ఆ బిడ్డకి ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనం చేస్తున్నాం. సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించండి. తన దేహంలో మీ కార్యం జరిగించమని అనుకుంటున్నాం. సమయంలో అంతేకాకుండా చిన్న బిడ్డ జెసికా కొరకు ప్రార్థన చేస్తున్నాం. కంటిన్యూస్గా ఫీవర్, హై ఫీవర్ రావడం వలన తను హాస్పిటల్ అడ్మిట్ అయింది. తనకి ఇచ్చిన నెమ్మది కొరకే మీకు వందనాలు. ఇంకా సంపూర్ణమైన స్వస్థతను మీరు అనుగ్రహించమని అనుకుంటున్నాను. సరే, ఇంకా బీపీలు షుగర్లతో బాధపడుతున్నారు అన్నారు, వారందరూ మీ సన్నిధానానికి తెస్తున్నాం. థైరాయిడ్ ప్రాబ్లమ్స్తో బాధపడుతున్నవారు, ఆర్థరైటిస్తో, రొమాటిక్ ఆర్థరైటిస్ కావచ్చు, గౌట్ ఆర్థరైటిస్ కావచ్చు, ఇంకా ఇతర బలహీనతలతో బాధపడుతున్న body pains, back pains, neck pains, throat pains, ఇటువంటి నొప్పులతో బాధపడుతున్న వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. మానసిక సమస్యలతో నలుగుతున్న వారిని మీ సన్నిధానానికి తెస్తున్నాం. ఈ సమయంలో మీరు మాతో మాట్లాడండి. ఈ కార్యక్రమాన్ని ఇలా ప్రోత్సహించి నిలబెట్టిన ప్రతి వారి కొరకే మీకు వందనం చేస్తున్నాం. ఆదరిస్తున్న ప్రతి వారి కొరకే మీకు వందనం చేస్తున్నాం. దీని వెనకాల ఉన్నటువంటి Gideon Mission Church కొరకు, జిఎంసి కొరకు, గిడియోన్ ఫెలోషిప్ ఇంటర్నేషనల్ జిఎఫ్ఐ కొరకే మీకు వందనం చేస్తున్నాం. తండ్రి, మీకు వందనాలు చేస్తున్నాం. ఈ సమయంలో నాయన మీరు మాతో మాట్లాడండి. యోబు గ్రంథము పదకొండవ అధ్యాయము ఐదవ వచనంలో ఉన్నట్లుగా, దేవుడు నీతో మాట్లాడినా నీకు మేలు అన్నట్లుగా నువ్వు మాతో మాట్లాడితే మాకు మేలు ప్రభువా. స్తోత్రం, స్తోత్రం. ఈ సమయంలో ప్రార్థించమని కోరిన వారందరినీ మీ సన్నిధానానికి తెస్తున్నాం. నజరేయుడైన యేసు నామములో మీరు దర్శించండి. వారి అవసరతలు ఏదైనప్పటికీ కూడా ప్రభువా వారి జీవితాల్లో మీ కార్యం జరిగించమని అడుగుతున్నాను. మరి ముఖ్యంగా మా ప్రియ సహోదరి శిరీష కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఆ బిడ్డ జీవితంలో మీ కార్యం జరిగించండి, మీ మందిరాన్ని నడిపించండి. తను నెల్లూరులో ఉందో నరసరావుపేటలో ఉందో మాకే తెలియదు, కానీ తన్ని ప్రతి ఆదివారం మీ మందిరాన్ని నడిపించమని అడుగుకుంటున్నాం. తండ్రి, మీకు వందనాలు. మాలో అనేక మంది ప్రియులు వేరు వేరు బలహీనతలతో ఉన్నారు, వారందరినీ మీరు దర్శించండి. స్తోత్రం, స్తోత్రం ప్రభువా. ఒక్కడెక్కయు విడవబడడానికి వీల్లేదు, ఎవరు నశించిపోవడానికి వీల్లేదు నాయన. ఏ సునామంలో మీ బిడ్డలు స్వస్థతలు అనుభవించాలి ప్రభువా. నడవలేని వారు చక్కగా నడవాలి, దుప్పు గంతులు వేసినట్టుగా వేయాలి, దూడలు గంతులు వేసినట్టుగా వేయాలి.
ఈ సమయంలోనైనా SHANTHI TV కొరకు, SHANTHI TV బృందం అంతటి కొరకే మీకు వందనం చేస్తూ, ఈ సమయంలో ప్రభువా తమ కుటుంబ సభ్యులను కోల్పోయి దుఃఖములో వేదనలో ఉన్నటువంటి ప్రియుల కొరకు ప్రార్థన చేస్తున్న వారి ప్రతి బాష్ప బిందువును తుడిచివేయమని అడుగుకుంటున్నాను. దేవా, మీకు వందనాలు చేస్తున్నా. స్త్రీ సంబంధమైన రుగ్మతలతో బాధపడుతున్న మా సహోదరుల కొరకు ప్రార్థన చేస్తున్నాం. ఈ సమయంలోనైనా మా ముందున్నటువంటి వాక్య పరిచయ సమయం మీరు మాకు ఆశీర్వాదకరంగా మార్చమని అడుగుకుంటూ, మమ్మల్ని డిస్టర్బ్ చేసేటువంటి ప్రతి దుష్ట శక్తిని నజరేయుడైన యేసు నామములో గద్దిస్తూ బంధిస్తూ, వినుటకు వేగిర పడేటువంటి మనస్సు, విన్నదాన్ని గ్రహించేటువంటి మనస్సు మీరు మాకు అనుగ్రహించమని అడుగుకుంటూ మమ్మల్ని అందరినీ మీ చేతిలో సమర్పిస్తూ యేసునామములోనే ప్రార్థించి అడుగుతున్నాం పరమ తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. మీ అందరికీ మరొక పర్యాయం ప్రత్యేకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఈ సమయంలో మనము నిన్న ఆలోచించిన విషయాలు మీకు జ్ఞాపకం చేస్తాను. నిన్న మనము కొన్ని కొత్త సంగతుల గురించి ఆలోచించాం. అవి పాత సంగతులే, అవి మొదటి శతాబ్దములో జరిగిన సంగతులు. అంటే ఇరవై శతాబ్దాల కింద జరిగిన సంగతులు. అప్పటికి అవి కొత్త సంగతులు అంతవరకు, కానీ ఇప్పుడు కొత్త సంగతులు కాదు. కొత్త సంవత్సరం జరిగిన సంగతులని కూడా కాదు అవి. ఇంతకుముందు జరగనటువంటి సంగతులు జరిగాయి. కొత్త సంగతులు ఏంటి అంటే కొత్త శక్తి, new power. That's not human power, that's a heaven's power. ఆహారం వల్ల వచ్చిన శక్తి కాదండి అది. పోషక పదార్థాల వల్ల, లేకపోతే డ్రై ఫ్రూట్స్ లేకపోతే డ్రై నట్స్ వల్ల వచ్చినటువంటి శక్తి కాదు. స్వర్గము పంపిస్తే వాళ్ళందరూ పరలోకము నుంచి అనుకోకుండా మన్నా కురిసింది, మన్నాను భుజించారని కాదు. తొమ్మిది రోజులుగా వాళ్ళు మన్నా కన్నా శ్రేష్టమైన వాక్యాన్ని ధ్యానిస్తూ ఉండొచ్చు. ధర్మశాస్త్రము వినబడకుండా తమ చెవిని తొలగించుకుని వాని ప్రార్థన హేయము. ధర్మశాస్త్రాన్ని తొలగించుకోకుండా తొమ్మిది రోజులు ప్రార్థన చేశారు. దాని ఫలితంగా పదో రోజు వాళ్ళ జీవితంలో ఆశీర్వాదం అనుభవిస్తున్నారు. మన్నా కన్నా శ్రేష్టమైంది తిని ఆత్మీయ బలవంతులుగా మారి, వాళ్ళు ఉపవాసం ఉన్నారని నేను అనలేదు, వాళ్ళు ఆత్మీయ బలవంతులుగా మారి ఆ దినము దేవుని ఆత్మను పొందుకున్నారు. మేము ఆ రోజు దేవుని ఆత్మ పొందుకోవడానికి కారణం ఆ తొమ్మిది రోజులు ప్రార్థన లేని వాళ్ళు అతిశయించలేదు. ఈ రోజులు మేము అంత సేవ చేశాం కాబట్టి ఆత్మలు సంపాదించాం, మేమంత బాగా పాడాం, మేమంత వర్షిప్ చేశాం అని చెప్పుకుంటున్న వాళ్ళు ఉన్నారు. చెప్పుకోవడానికి మనకంటూ ఏమీ లేదు. ఆయన చేసిన కార్యాన్ని గురించి చెప్పడం తప్ప మనం చేసిన కార్యాల గురించి చెప్పడానికి కాదు మన యొక్క ఉద్దేశం. దేవుని స్తోత్రం, హల్లెలూయా.
కొత్త సంగతులు, కొత్త శక్తి. శక్తి ఎప్పుడు కొత్తదిగా అనిపిస్తుంది. మునుపెన్నడూ అనుభవించనట్టు, ఆత్మ అనుభవించనటువంటి అనుభవం అది. కొత్త భాషలో మాట్లాడారు. వేరువేరు ప్రాంతాల ప్రజలు. ఆత్మ రావడానికి ముందు ఎవరు ఏంటని అర్థం కాలేదు. ఆత్మాభిషేకం జరిగిన తర్వాత, ఆత్మ కుమ్మరింపు జరిగిన తర్వాత అప్పుడు మీరెవరు? మేము అరబీలు. మీరెవరు? క్రేతీలు. మీరెవరు? మాదీలు. మీరెవరు? పార్థీలు. లేకపోతే మీరెవరు? ఏలామీలు. మీరెవరు? మెసొపొతామీలు. మీరెవరు? యూదయ ప్రాంతం అండి. మీరెవరు? కప్పదోకియా వాళ్ళు. మీరెవరు? పొంతువారు. ఇలా ఒక్కొక్క ఊరు డిఫరెంట్ డిఫరెంట్ ఐడెంటిటీస్ చెప్పుకున్నారు. పరిశుద్ధాత్మ దేవుడు అందరినీ ఐక్యపరిచాడు. పరిశుద్ధాత్మ దేవుడు అందరినీ విభజించేవాడు కాదు. అగ్నిజ్వాలలు విభాగించబడినట్లుగా కనబడ్డాయి. అగ్ని విభజించబడినట్లుగా కనబడింది, కానీ అదే జ్వాలలో నుంచి, అదే అగ్నిలో నుంచి వచ్చినటువంటి జ్వాలలు వాళ్ళని తాకాయి. ఈ ప్రపంచం మొత్తం ఒకటిగా లేదు, ఖండాలుగా, దేశాలుగా, రాష్ట్రాలుగా, జిల్లాలుగా అలా విభజించబడింది. పరిశుద్ధాత్మ దేవుడు ఈ విభజన రేఖల నుండి చెరిపివేసి మనందరం ఒకటే, ఒక్కటే ప్రపంచం, వన్ గ్లోబ్. ప్రపంచం మన అరచేతిలో ఉంది. ప్రపంచం అంతా ఒక గ్రామం అయిపోయింది. అమెరికాలో ఇప్పుడేం జరుగుతుందో, ఒకవేళ ఈ టైంలో వాళ్ళకి రాత్రే కావచ్చు, కానీ వాళ్ళకి ఏం జరుగుతుందో మనం తెలుసుకోవచ్చు, తెలుసుకునే అవకాశం ఉంది. ఇంతకుముందు అలా తెలుసుకునే అవకాశం లేదు. ఇంతకుముందు ఎప్పుడో ఉత్తరం రాస్తే, నేను చాలా ఎయిర్ మెయిల్స్ రాశాను. ఉత్తరం రాసి ఈ ఉత్తరం పది రోజులకి అలా చేరేది అక్కడికి. మళ్ళీ వాళ్ళు ఉత్తరం రాసి ఓ పది రోజులకి ఉత్తరం రిప్లై వచ్చేది. అంటే నెలకు ఒకటి లేదా ఎక్కువైతే ఓ రెండు ఉత్తరాలు అటు ఇటు సాగేవి. ఇప్పుడు అలా కాదుగా, ల్యాప్టాప్లోనో లేకపోతే డెస్క్టాప్లో కూర్చొని టైప్ చేసాము, ఇంటర్నెట్ కనెక్షన్ పెట్టుకొని ఆ మెయిల్ ఫార్వర్డ్ చేసాము, అయిపోయింది. వెంటనే రిప్లై వచ్చింది, ఫాస్ట్ అయిపోయింది. అక్కడ తయారైన ఉత్పత్తులు ఇక్కడికి వచ్చేస్తున్నాయి. ప్రపంచం చాలా వేగవంతం అయిపోయిందండి. నేను ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే, వేరు రకాల ప్రజలు అక్కడికి వచ్చారు. వాళ్ళు వచ్చి ఇదేంటిది, ఈ కొత్త భాషల అనుభవం ఏంటి? యేసు ప్రభు యొక్క ఆరోహణ సమయంలో వీళ్ళందరూ లేరు. ఈ సుమారు పదికి పైగా చెప్పబడినటువంటి డిఫరెంట్ ఏరియా వాళ్ళు, డిఫరెంట్ లొకేషన్ వాళ్ళు, డిఫరెంట్ ఎక్స్పీరియన్స్ వాళ్ళు.
కానీ వీళ్ళు ఇక్కడ ఉండి వాళ్ళు చెప్పుకుంటున్న మాట, వేలలో ఉన్నటువంటి ప్రజలు చెప్పుకుంటున్న మాట ఏంటిది? ఈయన ఒక భాష, ఆయన ఒక భాష, ఈయన ఒక భాష, ఏంటిదంతా? ఇది ఒక గలిబిల్లాగా వాళ్ళు కనిపించుండొచ్చు, కానీ ఇది ఇలా జరగడం వాళ్ళంతట వాళ్ళే చేసుకుంటున్నారని కాదు, ఎవరో చేయిస్తున్నారు. దీని వెనకాల ఎవరో ఉన్నారు. దీని వెనకాల వీళ్ళ లోపల నివసిస్తున్న వ్యక్తి ఉన్నాడు. వీళ్ళ లోపల నివసించడానికి దిగి వచ్చినట్టు పరిశుద్ధాత్ముడు ఉన్నాడు. కొత్త భాషలు మాట్లాడారు. కొత్త భాషలు మాట్లాడతారు అని చెప్పబడిన వాగ్దానము ఇవ్వబడిన సమయంలో వీళ్ళు చాలామంది లే, ఇంచుమించు నైంటీ నైంటీ ఫైవ్ పర్సెంట్ లేరు. మూడోది కొత్త అనుభవం, వివరించేటువంటి అనుభవం. దేవుని కార్యాలు మనం ఎందుకులేండి, దేవుని కార్యాలు జరిగాయి, దేవునికి స్తోత్రం అంతవరకే, దాన్ని వివరించడం కాదు. ఇంకా చెప్పాలంటే దేవుని కార్యాలను గురించిన సాక్షులుగా, దేవుని కార్యాలకు ప్రతినిధులుగా, దేవుని కార్యాలు జరగలేదు అని చెప్పేవాడికి బుద్ధి చెప్పే విధంగా, వాళ్ళ నోళ్లు మోయించే విధంగా, they are explaining the the deeds of the Lord. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్న విషయాలు. నాలుగో విషయము కొత్త ఆశీర్వాదాలు, new benefits, new blessings, new gifts. అంత్యదినాల్లో అంటే పేతురు చెప్పడం ఏమండి, అంత్యదినాలు స్టార్ట్ అయినాయండి. నిన్నటి వరకు అంత్యదినాలు లేవు, అంత్యదినాలు ఉన్నాయో లేదో, అంత్యదినాలు ఎప్పుడో మాకు తెలియని అవగాహన రాహిత్యంలో ఉన్నాం. మాకు అర్థమైంది ఈ రోజు నుంచి అంత్యదినాలు ఆరంభమైనాయి అని. End times were begin from today onwards. ఈ రోజు నుంచి ఆరంభమైన యోవేలు ప్రవక్త యొక్క ప్రవచనం ద్వారా నేను వాక్యం నుంచి గ్రహించాను. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగోది కొత్త ఆశీర్వాదాల గురించి. కొత్త ఆశీర్వాదాలు అంటే దర్శనాలు, కలలు, ప్రవచనాలు, ఇవన్నీ అని వాళ్ళు చెప్తున్నారు. సరే, దేవుని స్తోత్రం, హల్లెలూయా. రండి, ఈ సమయంలో మనం ఈ దినము కొరకే ఏర్పాటు చేయబడిన లేఖన భాగము, ఈ దినము కూడా అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం పదమూడవ వచనం నుంచి మనం మాట్లాడుకోబోతున్నాం. మన మూల వాక్యం అది, అపోస్తుల కార్యములు రెండవ అధ్యాయం పదమూడవ వచనం.
కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యం చేసిరి.
పోనీలేండి, అందరూ కాకపోయినా కొందరే అపహాస్యం చేశారు. ఒకరు అపహాస్యం చేసినా కొందరు అపహాస్యం చేసినా అపహాస్యం చేయబడినట్లే. కొందరు చేశారులేండి, దానికి ఎందుకులే రిప్లై ఇవ్వడం అనుకోరు. కొందరు చేసినా ఒకరు చేసినా రిప్లై ఇచ్చి తీరాల్సిందే. ఈరోజు ఒకడు చేశాడు, రేపు ఇద్దరు చేస్తారు, ఎల్లుండి ఒక నలుగురు చేస్తారు. ఇలా అపహాస్యం చేసే వాళ్ళ సంఖ్య పెరిగే అవకాశం ఉంది. అపహాస్యానికి ఆదిలోనే హంసపాదు జరగాలి, ఆదిలోనే దానికి ఒక కౌంటర్ వేయాలి అని పేతురు భావించాడు. మనం ఆలోచిస్తున్న విషయాల్లోకి వచ్చేద్దాం. కొత్త మద్యముతో నిండిన వారు, అది వాళ్ళ కంప్లైంట్.
ఎవరి కొత్త మద్యంతో నింప నింపబడిన వాళ్ళు అనే దాని గురించి నాలుగు విషయాలు మీకు త్వరగా జ్ఞాపకం చేయబోతున్నాను. రెండవ అధ్యాయం ఆరో వచనంలో రాయబడింది, ఈ శబ్దము కలుగగా జనులు గుంపులుగా కూడి వచ్చి ప్రతి మనుషుడు తన తన స్వభాషతో వారు మాట్లాడటం విని కలవరపడిరి. కలవరపడ్డారు, చింతపడ్డారు. ఇది ఏమొగునో అని ఏమీ తోచక, ఎటు తోచక అని పన్నెండవ వచనంలో ఉంది. ఎవరిప్పుడు మద్యంతో నింపబడిన వాళ్ళు? చదువుదాం సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనం. స్తోత్రం.
ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడములు, ఎవరికి చింత,
ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడాలు? నాలుగో చూడండి, ఎవరికి చింత.
ఎవరికి హేతు లేని.
చాలండి, ఎవరికి చింత? ఇప్పుడు ఎవరికి చింత ఉంది? ఆ అన్య భాషలు మాట్లాడుతున్న వాళ్ళకి, వాక్శక్తిని పొందిన వారికి, పరిశుద్ధాత్మతో నింపబడిన వారికి చింత లేదు. చింత ఉంది ఎవరికి? అనగా కొత్త మద్యముతో నింపబడ్డారంటే వాళ్ళు నింపబడలేదు. నింపబడి ఉంటే మీకు మద్యాన్ని సేవించారు కనుక, లోకపు మద్యాన్ని సేవించారు కనుక మీకు చింత ఉంది. పేతురుకు లేని చింత, యోహానుకు లేని చింత, యాకోబుకు లేని చింత, తోమాకు లేని చింత, మరియమ్మకు లేని చింత, కొంతమంది స్త్రీలకు లేని చింత మీకెందుకు? మీలో చింత కలగడం ఒక వింత కాదా? వాళ్ళకి లేని చింత మీకెందుకండి? జరిగింది కార్యం వాళ్ళకి, ఏమన్నా చింత ఉంటే వాళ్ళకు ఉండాలి. కానీ ఈ అనుభవం మళ్ళీ జరుగుతుందా, మళ్ళీ మళ్ళీ జరుగుతుందా, ఇది మాకేనా ఇతరులకైనా? ఇన్ని విషయాలకి వాళ్ళ దగ్గర సమాధానం లేకపోవచ్చు, కానీ వాళ్ళలో చింత లేదు కదా. చింత లేదు ఇక యేసు పుట్టెను అని పాట పాడుకుంటున్నాం. చింత లేదు, చింత యొక్క అవసరత లేదు. చింతను చంపేసేసాం, చింత అవసరం లేదు. చింతను చింత చెట్టు కింద పాతి పెట్టేశాం, చింత లేదు ఇక. చింతతో మనకేం పని? చింత చెంత మనం ఉండేటువంటి అవకాశం లేదు. మీరు కలవలు పడవద్దండి, మీరు అధైర్యపడొద్దు, మీరు దిగులు పడొద్దు, మీ హృదయంలో తత్తర పడనీయకుడి. చూడండి ఎన్ని మాటలు ఉన్నాయో దేవుని వాక్యాలు. అసలు మీరు విచారించొద్దండి. అన్ని జనులు విచారించినట్టు విచారిస్తారేంటండి అని యేసు ప్రభు కొండ మీద చెప్పబడిన ప్రసంగంలో చూస్తున్నాం. ఒకటి, చింతపడడాన్ని బట్టి మద్యముతో, కొత్త మద్యముతో నింపబడ్డారు అని చెప్పిన వాళ్లే మద్యంతో నింపబడ్డారు అంతవరకే. పండగ కదా కొద్దిగా కూడేసి వద్దాం, మళ్ళీ తర్వాత పండగ అయిపోయిన తర్వాత ఈ ఆచారాలను అయిపోయిన తర్వాత మళ్ళీ ఒక రెండు పెగ్గులు తీసుకుందాం అన్న ఆలోచనలో ఉన్నాళ్ళు. ఈ మొదటి శతాబ్దం లేకపోతే ఎనిమిదవ శతాబ్దం అంటే క్రీస్తు పూర్వం ఎనిమిది తొమ్మిది ఆ శతాబ్దాల్లో అక్కడక్కడ వాళ్ళలో మద్యపాన ఆసక్తి ఎక్కువగా ఉంటుంది. మనం లేఖనాలు కూడా చూస్తే నినివే పట్టణస్థుల గురించి మనం ఆలోచిస్తే నినివే పట్టణస్థులు తాగుబోతులు. అంటే తాగుబోతులు నినివేలో మాత్రం ఉన్నారని కాదు, తాగుబోతులు అప్పుడు ఉన్నారు, ఇప్పుడు ఉన్నారు, ఎక్కడ ఎన్ని చోట్ల ఉన్నారు. నెల్లూరులో ఉన్నారు, అమెరికాలో ఉన్నారు, ప్రతి చోట ఉన్నారు. తాగి తూలిపోయి మనోళ్ళు పడుతున్నారేమో, వాళ్ళు తాగకుండానే గమ్మున కారులో వేరే వాళ్ళ హెల్ప్తో కార్ డ్రైవింగ్ చేసుకుని వెళ్తున్నారు, అది వేరే విషయం.
ఏ భేదం లేదు, ఎవరినైనా సరే ఈ మద్యం మత్తుడుగా చేసి కింద పడేస్తుంది. ఈ మద్యపు మత్తు చేత వాడు బూతులు మాట్లాడుతున్నాడు, వాడు ఏదేదో మాట్లాడుతున్నాడు. దేవుని స్తోత్రం. చింతపడడం అనే దాన్ని బట్టి వీళ్ళు కాదు మద్యం సేవించింది, కొత్త మద్యం చేత నింపబడ్డారు అని చెప్పిన వాళ్లే మద్యం సేవించారనుకోవచ్చు. పచ్చ కామెరలోడికి లోకమంతా పచ్చగా ఉంటుందంట. నువ్వు మందు తాగకపోయినప్పటికీ వేరే వాడు మందు తాగేదని ఎట్ట చెప్తున్నావు? నువ్వు మందు తాగడం అనుభవజ్ఞుడు కాబట్టే కదా. నీకు లోకమంతా అందరూ ప్రతివాడు ప్రార్థన చేసేవాడు, వాక్యాన్ని వివరించేవాడు, దేవుని స్తుతించేవాడు, దేవుని కార్యాలు వివరించడానికి మందు తాగి వస్తారంటండి. ఏం మాట్లాడుతున్నారు మీరు? పేతురు దాన్ని తీవ్రంగా ఖండించాడు లేండి, మనం దాంట్లోకి వెళ్ళలేదు. రెండో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. రెండవ అధ్యాయము పదహారో వచనంలో యోవేలు ప్రవక్త ద్వారా చెప్పబడిన సంగతి మీకు అర్థం కాలేదే, మీరు తెలుసుకోలేదే, దాని యొక్క నెరవేర్పు ఇదే అని మీరు అనుకోలేదే. అంటే ఏమర్థం? మీ ఆత్మ సంబంధమైన దృష్టిని మీరు కోల్పోయారు, దివ్య దృష్టిని కోల్పోయారు. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ఇరవై తొమ్మిదో వచనంలో చదవండి ఆ ముందు వాక్యాల్లో. ఎవరికి శ్రమ, ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖం, ఎవరికి జగడాలు అంటే గొడవలు, ఎవరికి చింత,
ఇది ఎవరికి శ్రమ, ఎవరికి దుఃఖము, ఎవరికి జగడములు, ఎవరికి చింత, ఎవరికి హేతువు లేని గాయములు,
ఎవరికి హేతువు లేని కారణము లేని గాయాలు.
ఎవరికి మందదృష్టి.
ఆ ఆరో విషయము ఎవరికి మంద దృష్టి. నూట ఇరవై సంవత్సరాల వయసులో చూపు మందగించలేదని మోషేని గురించి రాయబడింది. ఇప్పుడు మీకు మందదృష్టి ఎందుకు వచ్చింది? యవనస్తులు తాగారు, పిల్లలు తాగారు, స్త్రీలు తాగారు, మందదృష్టి వచ్చింది. మీరు సేవిస్తున్న మద్యంలోని ఆల్కహాల్ మీ ఆప్టిక్ నర్వ్స్ మీద ప్రభావం చూపించి, మీ ఐ మీద ప్రభావం చూపించి, మీ సైట్ని కోల్పోయేటట్టు చేసి, మీ కంటికి కావలసినటువంటి చూపు విటమిన్ అయినటువంటి ఆ ఏ విటమిన్ అందనీయకుండా చేసి, ఏదో సంథింగ్ జరిగి మీ కళ్ళలో వెలుగు లేకుండా చేసి, మీ కళ్ళు బలహీనమైపోయేటట్టు జబ్బు కళ్ళు కలిగిన వాళ్ళుగా మార్చేసింది. ఎవరికి మందదృష్టి? ఎవరికి? ప్రార్థన చేసిన వాళ్ళకి కాదు మందదృష్టి, ఉపవాసం ఉన్నవాడికి కాదు మందదృష్టి, వివరించినోడికి కాదు మందదృష్టి, విమర్శించినోడికి మందదృష్టి, ఆరాధించిన వాడికి కాదు మందదృష్టి, అపహాస్యం చేసిన వాడికి మందదృష్టి. దేవుని స్తోత్రం, హల్లెలూయా. మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు, మద్యముతో నిండిన వాళ్ళు ఎవరో మనం చెప్పుకోవాలి. మద్యముతో నిండిన వాళ్ళు ఈ నూట ఇరవై మందా, మూడు వేల మందా? వాళ్ళు తాగకపోయినప్పటికీ తాగారని నిందేశారు. మీరు తాగి వచ్చినప్పటికీ కూడా తాగనట్లుగా ప్రవర్తిస్తున్నారు. మేమే లేదండి, లైట్గా మెడిసిన్ టైప్లో మేము తీసుకుంటాం అని సమర్థించుకునే వాళ్ళు బోల్డు మంది ఉన్నారు.
వాళ్ళు వీళ్ళు చేసింది అందరికీ తెలుస్తుంది కాబట్టి దొంగలైపోయారు. మనం చేసేది ఎవరికి తెలియడం లేదు కాబట్టి మనం దొంగలుగా చలామణి అవుతున్నాం. దొరికితే అందరూ దొంగలే, గుర్తుపెట్టుకోండి. ఎవరూ నీతిమంతులు లేరు. సమాజంలో వేరు వేరు విషయాలను మనం పరిశీలన చేస్తే సమాజం భ్రష్టు పట్టిపోయిందని సులభంగా చెప్పవచ్చు. స్తోత్రం, హల్లెలూయా. మంద దృష్టి కలిగిన వాడు మద్యముతో నింపబడ్డాడు. యోవేలు ప్రవచనాలు అర్థం చేసుకోలేక దాని విషయంలో మంద దృష్టి కలిగిన వాళ్ళుగా, చూపు సరిగా లేని వాళ్ళుగా ఉన్నారు. మూడో విషయాన్ని నేను మీకు జ్ఞాపకం చేస్తాను. సామెతల గ్రంథము ఇరవై మూడో అధ్యాయము ముప్పై మూడో వచనం.
విపరీతమైన నీ కన్నులకు కనబడవు,
విపరీతమైనవి నీ కనులకు కనబడును.
నీవు వెర్రి మాటలు పలుకుదువు.
ఏం పలుకుతా ఉంటావు నువ్వు? పిచ్చి మాటలు, వెర్రి మాటలు, అర్థం పర్థం లేని మాటలు మాట్లాడతావు. చూడండి, రెండవ అధ్యాయం పదమూడవ వచనంలో వారు ఏమన్నారు? కొందరైతే వీరు కొత్త మద్యముతో నిండి ఉన్నారని అపహాస్యము చేసిరి. డ్రైవింగ్ చేసుకొని వెళ్ళేవాళ్ళు బ్రీత్ అనలైజర్స్ ద్వారా, ఇప్పుడు మీరు తాగారా లేదా, ఓహో మీ మాటలు ఎలా ఉన్నాయి, తాగారు కాబట్టి ఫైన్ అని పోలీసులు కాదు అని ఊదినప్పుడు మన శ్వాసలో వచ్చినట్టు ఆల్కహాల్ పర్సంటేజ్ చూస్తున్నారు. మీరు ఏం లేకుండా ఒకటి మీద నిందేస్తున్నారు. ఎందుకు? ఎలా వేస్తున్నారు? అలా ఎందుకు వేయగలిగారు? నా సేవకుడైన మోషేకు విరోధంగా మాట్లాడడానికి మీరు ఎందుకు భయపడలేదు? తొమ్మిది రోజులుగా ప్రార్థనలో గడిపే వాక్యం ధ్యానిస్తున్న వాళ్ళు, కనిపెడుతున్న వాళ్ళను గురించి తప్పు పట్టడానికి, వాళ్ళ గురించి చెడుగా మాట్లాడడానికి, నెగటివ్గా మాట్లాడడానికి మీరు ఎందుకు భయపడడం లేదు అన్నట్టుగా దేవుడు ఉన్నాడేమో. మనకు విరోధముగా ఎవరైనా మాట్లాడుతుంటే వాళ్ళ పక్షాన దేవుడు మన పక్షాన వారితో యుద్ధం చేస్తాడు. మనం మాట్లాడాల్సిన అవసరం లేదు, ఆయన మాట్లాడగలడు. దేవుని స్తోత్రం. ఒకటి, చింతపడుతున్న వాళ్లే మద్యంతో నింపబడ్డాళ్ళు. కొత్త మద్యం కానివ్వండి, పాత మద్యం కానివ్వండి, మద్యము మద్యమే. చింతపడుతున్న వాళ్ళు, మందదృష్టి కలిగిన వాళ్ళు, వెర్రి మాటలు మాట్లాడే వాళ్ళు, వీళ్ళందరూ మద్యంతో నింపబడ్డ వాళ్ళు. నాలుగో విషయం నేను గుర్తు చేస్తాను. సామెతల గ్రంథము ఇరవై ఆరో అధ్యాయము పదిహేడవ వచనం. సామెతల గ్రంథము ఇరవై ఆరు పదిహేడు.
తనకు పట్టని జగడమును బట్టి రేగువాడు
తనకు పట్టని జగడము విషయమై రేగువాడు.
దాటిపోతున్న కుక్క చెవులు పట్టుకునే వానికి సమానుడు.
నీకు సంబంధించిన విషయం కాదుగా, నీ విషయం కాదు కదా, నీ ఫ్యామిలీ విషయం కాదు కదా. ఎందుకు జోక్యం చేసుకున్నావు? ఎందుకు ఇంటర్ఫేర్ అయ్యావు? ఎందుకు తలదూర్చావు? ఎందుకు వేలు పెట్టావు? నీకెందుకు అది? నీకు క్షేమము కలిగించనిది, ఆత్మీయ క్షేమము కలిగించనిది, దాని ద్వారా నువ్వు నీకు దేవుని నామాన్ని మహిమపరిచే అవకాశం కలిగించనిది నీకెందుకు? చూసారా?
నాకు అన్ని విషయాల్లో స్వాతంత్రం ఉందండి, అలాగని అన్నీ చేయదగినవి కాదు. అన్నీ నాకు క్షేమాభివృద్ధి చేయవు, కలిగించవు. అటువంటి దేనికి అన్ని విషయాల్లో ఏలు పెట్టడం దేనికి? అన్ని విషయాలను కలబెట్టుకోవడం దేనికి? ఈ రోజుల్లో చాలామంది అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటున్నారు. నేను వచ్చు వరకు అతను ఉండుట నాకు ఇష్టమైతే నీకేంటి పేతురు, నీకెందుకు అనవసరమైన విషయాలు? Do your business, నీ పని నువ్వు చూసుకో, నువ్వు నన్ను వెంబడించు. నువ్వు నన్ను వెంబడించడానికే పిలువబడ్డావు, కానీ వాడి పరిస్థితి ఏంది, వీటి పరిస్థితి ఏంది అనే దాన్ని అడగడానికి కాదు నువ్వు నియమించబడింది. దేవుని స్తోత్రం, హల్లెలూయా. నాలుగో విషయము, అనవసరమైన జోక్యం చేసుకున్న వాళ్ళు మద్యంతో నింపబడ్డవాళ్ళు. తాగొచ్చిన వాళ్ళు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకుంటుంటారు. జ్ఞానం కలిగిన వాడు మనకెందుకులేండి ఆ విషయాలు, ఎదింటి వాళ్ళ గొడవ మనకెందుకు, పక్కింటి వాళ్ళ గొడవ మనకెందుకు అనుకుంటాడు. భార్యాభర్తల విషయంలో తలదూర్చారనుకోండి, ఏమయ్యా ఆడపిల్లని కొడుతున్నావు ఏంటిది, అమ్మాయిని కొడుతున్నావు అంటే, అమ్మాయి తిరగబడి నా భర్త నా ఇష్టం నేను కొట్టాడంటే మనం జోక్యం చేసుకున్న వ్యక్తి యొక్క పరిస్థితి ఏంటి? వీళ్ళంతవరకు భార్యాభర్తల మీకు మీరే సాల్వ్ చేసుకోండి, ప్రభు చేతికి అప్పగించేసేయండి, మీకు మీరే సాల్వ్ చేసుకోండి అని చెప్పాలి. మనము జోక్యం చేసుకున్నామంటే మనం కొన్నిసార్లు మనమే తప్పు చేసిన వాళ్ళు అవుతాం. మనం పరిష్కరించలేని సమస్యలు అంటూ లేవు. ప్రభు సహాయంతో మనం ప్రతి సమస్యను పరిష్కరించవచ్చు. We can solve every every problem by the grace of God. మన తలకు మించినటువంటి, మన జ్ఞానానికి మించినటువంటి సమస్యలు ఏముండవు. టెన్షన్ పడిపోయి, హైరాణ పడిపోయి, హడావిడి చేసి కంగారు పడిపోయి, అబ్బో చూసారా మనం ఆలోచిస్తున్నట్టు విషయాలు. అనవసరమైన జోక్యం, తనకు కాని జగడం విషయంలో లేనివాడు. మనకెందుకు ఇది అసలు, మనకెందుకు? హలో రండి అందరూ వెళ్ళిపోదానండి. వాళ్ళేదో ప్రార్థన చేసుకుంటున్నారు, వాళ్ళేదో అన్ని భాషలు మాట్లాడుకుంటున్నారు, వాళ్ళేదో దేవుని కార్యాలు వివరించారు. అసలు మనము దేవుని కార్యాలు వివరించాలి, మనం చేయలేకపోతున్నాం. మనకెందుకు రండి, మనం పండగ టైం అయిపోయింది, మనం పెంతెకోస్తు పండగ ఆచరించాలని మీరు వెళ్ళిపోకూడదా? సరే వచ్చినోడు చూసి, అయ్యా ఏంటి సార్ ఇది, ఇది ఎందుకు జరిగిందండి అని అడిగితే బాగుంది. వచ్చి అపహాస్యం చేశారే మీరు, ఇది ఏమవుతుంది, దీని భవిష్యత్తు ఏమవుతుంది, ఇది ఎక్కడ దాకా వెళ్తుంది అని ఏదో మాట్లాడారుగా. అపహాస్యమే కదా మీకు అనర్థం తెచ్చేది. అపహాసకులను దేవుడు ఇష్టపడ్డు కదా. దేవుని స్తోత్రం. ఎవరు కొత్త మద్యంతో నింపబడిన వాళ్ళు, లేదా ఎవరు మద్యంతో నింపబడిన వాళ్ళు, చింతపడ్డ వాళ్ళు మద్యంతో నింపబడ్డవారు, మందదృష్టి కలిగిన వాళ్ళు మద్యంతో నింపబడ్డవారు, వెర్రి మాటలు మాట్లాడు వాళ్ళు మద్యంతో నింపబడ్డవారు, అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకునే వాళ్ళు మద్యంతో నింపబడ్డవాళ్ళు.
తాగుబోతులు అనవసర విషయాల్లో జోక్యం చేసుకుంటారు. తాగనివాడు, నిలకడగా ఉన్నవాడు, స్థిరబుద్ధి కలిగినవాడు, మత్తు తొలగినవాడు అనవసరమైన విషయాల్లో జోక్యం చేసుకునే అవకాశం లేదు. కాబట్టి లోకస్తులు మద్యముతో నింపబడి ఉన్నారు. మద్యముతో నిండిన వారి గురించి మనం రేపటి ఎపిసోడ్లో కూడా మనకు కొన్ని విషయాలు మనం మాట్లాడుకుందాం. కాబట్టి మద్యముతో నింపబడకుండా దేవుని ఆత్మచేత నింపబడుతూ ఆత్మచేత నింపబడుతూ ఉన్నాం. అట్టి కృపా దేవుడు మనకు అనుగ్రహించును గాక. ఆమేన్. హల్లెలూయా. హల్లెలూయా.
ఈ సందేశము మీకు ఆశీర్వాదకరంగా ఉందని నమ్ముచున్నాము. ప్రార్థనా అవసరతల కొరకు మమ్మల్ని సంప్రదించవలసిన మా చిరునామా Gideon Mission Church, ఆరవ వీధి, శాంతినగర్, నెల్లూరు ఫోర్, ఆంధ్రప్రదేశ్, పిన్ ఐదు రెండు నాలుగు సున్నా సున్నా నాలుగు. మా ఫోన్ నంబర్లు seven zero three six double four three six one three, మరి ఒక number nine three nine double two nine three zero one zero. మా email I D G F I H M I two thousand fifteen at the rate of Gmail dot com. దేవుడు మిమ్మును ఆశీర్వదించునుగాక. ఆమేన్.